Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. అన్నదాతలకు మరో గుడ్ న్యూస్, రైతు ఆ ఖాతాల్లోకి మళ్ళా డబ్బులు జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రధానమంత్రి కిసాన్ పథకంని కూడా పిలుస్తారు. ఇది రైతులకు మరో శుభవార్త అందించింది. రైతు ఖాతాల్లో తదుపరి విడత డబ్బులు జమ అవుతాయని మీరు ఆస్వాదించవచ్చు. పీఎం కిసాన్ పథకం వార్షిక చెల్లింపు ఆరు వేలు అర్హులైన రైతులకు మూడు విడతల్లో రూపాయి ఒక్కొక్కరికి రెండు వేల ఇప్పటి వరకు పదహారు విడతలు కలిపి మొత్తం ముప్పై రెండు వేల. పదిహేడవ విడత గడువు ముగిగా దాని రాక కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పదహారు విడతల జమ చేయబోతున్నట్టు దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకి ఇరవై ఒక్క రెండు వేల ఒక వంద కోట్లు జమ కానున్నాయి. సాధారణంగా డబ్బు వివిధ రకాల వాయిదాల్లో పంపిణీ చేయబడుతుంది. ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్టు నుంచి నవంబర్ వరకు, డిసెంబర్ నుంచి మార్చి వరకు ఆరో విడత, పదహారవ విడత ఫిబ్రవరి నెలాఖరులో అందినను తదుపరి విడతలకు ఏప్రిల్ మరియు జూలై మధ్య ఎప్పుడైనా పంపిణీ చేయబోతామని భావిస్తున్నారు. అయితే పంపిణీ యొక్క ఖచ్చితంగా ఖచ్చితమైన తేదీ ఇంకా తెలియలేదు. మరి ప్రభుత్వం దానికి త్వరలోనే ప్రకటించవచ్చు. పీఎం కిసాన్ ప్ర కిసాన్ ప పథకం కింద డబ్బు అందుతున్న రైతులకు ఈ K Y C electronic know your customer ప్రక్రియ పూర్తి చేయాలని అవసరం. కేంద్ర ప్రభుత్వం ఈ కేవై ఈ కేవైసీ తప్పనిసరి చేసింది కాబట్టి ఇంకా పూర్తి చేయాలని వారు వెంటనే చేయండి. మీరు ఆధార్ ఓటీపీ ఉపయోగించి పీఎం కిసాన్ వెబ్సైట్లో ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు, లేదా దాన్ని పూర్తి చేయడానికి మీరు సమీపంలోని సాధారణ సేవా కేంద్రాన్ని సమర్పించవచ్చు. పీఎం కిసాన్ పథకం కింద తదుపరి విడతల డబ్బులు స్వీకరించడానికి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని అవసరం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.